హాయ్ అండి అందరికీ, thank you so much. చాలా మంచిగా సపోర్ట్ చేస్తున్నారు. ఇంకా 1K subscribe కావాలని మిమ్మల్ని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాకు సపోర్ట్ చేయండి. Thank you, thank you, thank you so much. ఇంకా వీడియోకి వస్తే మన పెద్ద తలకాయ గాడు వీడియో పెట్టేశాడు. అసలు ఈయన ఏ చెప్పుతో కొట్టాలి చెప్పండి మీరే. ఆడు ఏ చెప్పుతో కొట్టాలి? వాడికి చెప్పులు దండ అయ్యాలా? వాడిని అసలు ఈడ్చిడిసి రోడ్డు మీద కొట్టాలా? అసలు వాడిని ఏం చేయాలి చెప్పండి. వాడిని సపోర్ట్ చేసే వాళ్ళకి నేను అడుగుతున్నాను, అసలు మీరు ఎలా సపోర్ట్ చేస్తున్నారు వాడికి? నాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు నిన్న ఏం పెట్టాడు? 3 జాంబీస్ అన్నాడు. ఫస్ట్ డబల్ అన్నాడు. డబల్ జాంబీస్ అంటే 3 అనడం రావట్లేదు, ఓకే అయిపోయింది. త్రిబుల్ అంటే త్రిబుల్ జాంబీసెస్ అంటే ఎంత కడుపు ఉంటుంది ఏంటి అసలు, చాలా సాధారణంగా పుట్టారు అని చాలామంది వీడియోలు చేశాము. అందరు బాగా ఇచ్చి పడేశారు ఆడికి. ఓకేనా, వాడికి ఇంకా మళ్ళీ భయం స్టార్ట్ అయింది. భయం స్టార్ట్ అయ్యి ఇప్పుడు ఏం చేయాలో అర్థం కాక ఇప్పుడు ఏడుతూ వచ్చేసాడు. ఈడు బతుకు ఎప్పుడు ఏడు బతుకు, ఈడు బతుకు ఏంటి అసలు, నా జీవితం నాశనం అయిపోయిందా, నాకు బతకాలని లేదా, సావురయ్య అదొక నీ జీవితం నిజంగానే నాశనం అయిపోతుంది, కంగారు పడకు, తొందరలోనే నీకు ఉంటుంది. నీ జీవితం ఎంత నాశనం అవుతుంది అంటే నా కొడక నేను చెప్తున్నా, ఇది 100% జరుగుతుంది. నీలాంటి ఎదవ, నీలాంటి చెత్త ఎదవ అసలు వీడియోలు పెడుతున్నాడు చూడు, అసలు నేను ఎవరు ఊరుకుంటున్నారో ఎవరు నీకు సపోర్ట్ చేస్తున్నారో అన్నది నాకు అర్థం కావట్లేదు. ఇంకా వీడియోకి వస్తే ఇప్పుడు వీడు ముందు ఒక 1 అవర్ పెడతాడు కదా, అది 1 మినిట్, సారీ 1 మినిట్ పెడతాడు కదా. ఈ 1 మినిట్ వాడు జెండు బాములు రాసేసుకుని స్కిప్పులు చేసేసేసి ఏడు చేసి చేసేస్తున్నాడు. ఒరే మరి పిల్లలు ఏడుతున్నారు, పిల్లల్ని ఎవరు ఎత్తుకున్నారా? ఎవరు ఎత్తుకున్నారు చెప్పు? నీ బాబు ఎత్తుకున్నాడా వచ్చి, లేకపోతే నీ అన్న ఎత్తుకున్నాడా, లేకపోతే నీ పిల్లం ఎత్తుకుందా పిల్లల్ని? ఇప్పుడు ఏంటి ఈడు బాధ? ఇప్పుడు ఈరోజు రివీల్ చేయడు, ఈరోజు సస్పెన్స్లో పెట్టేశాడు అందరినీ, ఏం జరిగిందో చెప్పడు. రేపు కూడా సస్పెన్స్లో పెట్టేస్తాడు. ఒక 10 రోజులు సస్పెన్స్లో పెట్టేసి అబార్షన్ అయింది అంటాడు. ఇక్కడ దానికి ఏసీ లైన్లో పెట్టేసి, దాని ముక్కులో దూదులు పెట్టేసి, చెవుల్లో దూదులు పెట్టేసి, దాన్ని ఒక బెడ్ మీద పడుకోబెట్టేసి మళ్ళీ స్టార్ట్ చేస్తారు. మళ్ళీ 10 రోజులు 20 రోజులు ఇవే నడుస్తాయి. ఎవ్వరు చూడొద్దు వాడి వీడియోలు. నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, ఆల్రెడీ చాలామంది సబ్స్క్రైబర్ తగ్గుతున్నారు ఆడికి సబ్స్క్రైబర్ తగ్గిపోవాలా, వ్యూస్ రాకూడదు, వాడికి అదే శిక్ష, సబ్స్క్రైబర్స్ రాకూడదు, వ్యూస్ తగ్గితే ఇంక అంతకన్నా పెద్ద శిక్ష ఉండదు ఆడికి. వాడికి పిచ్చోడు అయిపోయి అప్పుడు వాడు ఒక దారిలోకి వచ్చి మంచి వీడియోలు తీస్తాడు. ఇప్పుడు వీడియో కొత్త ఏంటన్నా అస్సలు బాబు, అసలు ఆ వీడియోలు ఏముందిరా అసలు జెండు బామ్ రాసేసుకుని ఇట్లా ఇట్లా పెట్టేసి ఏడు చేసి, అది ఏడుపు కూడా కాదు, అది రియల్ కూడా కాదు, అంత నా వల్లే జరిగింది, నా వల్లే ఇట్లా అయ్యింది, తను క్షమించే గుణమన్నా నన్ను నేను భరించలేకపోతున్నాను, నేను ఎంతోమందికి సంతోషం ఇస్తా, ఎవరికి సంతోషం ఇస్తున్నారని ఈ ఏడుపు వీడియోల వల్ల అందరికి బాధేరా. చెత్త నా కొడక, నిన్ను అసలు ఏ చెప్పుతో కొట్టాలి రే బేబర్ష నా కొడక, బోకు నా కొడక, అసలు నువ్వు మనిషి కదరా, ఏ జన్మలో జంతువు కింద పుట్టుంటావురా ఎదవా. నీలాంటి వల్ల ఆ పిల్లలకి కష్టాలు, నీ పిల్ల నా నల్ల మొహం దానికి కష్టాలు, ఆ ముదురు బెండకాయడికి కష్టాలు, మీ అమ్మ మీ నాన్న లేరు, లేపడం వల్ల వాళ్ళకి మనశ్శాంతిగా ఉంది, లేకపోతే వాళ్ళు కూడా కష్టాలే వద్దురు. చెత్త నా కొడక, సావరా నీ బతుకు. నువ్వు సచ్చే వీడియో ఎప్పుడు వస్తాను ఎదురు చూస్తున్నాను నేను. బేబర్ష నా కొడక, ఏం మనుషురా నువ్వు అసలు? ఏం వీడియో రా అది పెట్టింది నువ్వు? అసలు చూసి నీకు నాకే ఇంత చిరాకు, ఇంత ఇరిటేట్గా అనిపిస్తుంది. అసలు వీడిని ఎదురుగా ఉంటే నిజంగా చంపేలంత కోపం వస్తుందండి నాకు, ఈడ్చిడిచి కొట్టాలంత కోపం వస్తుంది. అసలు వీడు మనిషి కదా దున్నపోతుడు. వీడు ఏ జన్మలోనో ఏ దున్నపోతు కిందనో పుట్టుంటాడు, ఏ రాక్షసుడి కింద పుట్టుంటాడో. ఈ జన్మలో ఇలా వీడియోలు చేసి మనల్ని తీర్చుకుంటున్నాడు వీడు. అసలు పెట్టావు, పెట్టిన తర్వాత ఓ పక్కన పెట్టేసుకున్నావు కెమెరా, పిల్లలు ఏడుతున్నారు, ఏడుపు మానేసేసారు, స్కిప్ చేసావు నువ్వు, ఓకేనా? పిల్లలు ఏడ్చినప్పుడు ఇది స్కిప్ చేశాడు, గుర్తుపెట్టుకోండి. ఏ పిల్లల్ని ఏడనివ్వకు అన్నాడు. ఆ నల్లది పాలు ఇచ్చేస్తుంది, పాలు డబ్బాలు పిల్లలు ఇద్దరు నోట్లో పెట్టేసి ఉయ్యాలు ఊపేస్తుంది మొత్తానికి. ఆ ముదురు బెండకాయ కూడా ఇంట్లో పని చేసేస్తున్నాడు, ఇంట్లో వంట చేయడం ఏదో చేయడమో, లేకపోతే వంట అంతా చేసేసుకుని పొద్దున్న 10ంటికి పాసి మొహంతో బయటకు వచ్చేసి జెండు బొమ్మలు రాసుకుని, ఒరే మీకు జెండు బామ్ డబ్బాలు అయితే ఎన్ని కుప్పలు కుప్పలు తెచ్చుకోవాలరా మీకు, తెచ్చి ఇంట్లో పెట్టుకో, ఒక 10-15 జెండు బామ్ పెట్టుకుంటే నీకు రోజు పనికొత్తా, రోజుకు ఒక జెండు బామ్ సరిపోద్ది నీకు. స్కిప్ చేయడం, ఆ జెండు బామ్ పెట్టుకోవడం, స్కిప్ చేయడం, ఆ పిల్లానికి చెప్పడం, ఒరే నువ్వు మాలాగా స్కిప్ చేయకుండా చేయరా, అప్పుడు ఒప్పుకుంటాము. నువ్వు కొంచెమన్నా రియల్గా చేస్తున్నావు. అసలు ఏనాడైనా నీ బతుకు ఒక రియాలిటీ ఉందా? నిన్నేమో 3 జాంబీస్ అని చెప్పినావు, నల్లది ఒక హింట్ ఇచ్చేసింది మనకి. ఎప్పుడన్నా ఏమన్నా జరగచ్చు, ఏమన్నా కావచ్చు, మన సిచ్యువేషన్ బాగోపోవచ్చు, అది నిన్న హింట్ ఇచ్చేసింది. ఓకే, నేను హింట్ ఇచ్చేటప్పటికి నిన్న అందరూ ఈ క్వశ్చన్ మీద క్వశ్చన్ వేసి బాగా దొబ్బారన్నమాట. బాగా దొబ్బి దొబ్బి నాకైతే బూతులు వస్తున్నాయి, బాగా దొబ్బరు ఈడ్ని. ఒరే 3 నెలలు కొడుపు అంటే ఎలా ఉంటుందా చెత్త నా కొడక, బేబర్ష నా కొడక, ఒక్కడికే ఒక్కరు కడుపు అంటేనే 6వ నెల 7వ నెల అంటే ఇంత ఉంటుంది, ఈడు 3 జాంబీస్ అంటే ఇంత ఉంటుంది. ఏడంది దానికి కడుపు, అదేమో నుంచుండిపోతుంది, కూర్చుండిపోతుంది, పరిగెత్తేస్తుంది, అన్నీ చేసేస్తుంది పిల్లల్ని తీసుకుని. ఎవరు నమ్ముతాడా? కడుపు అంటే ఏమనుకున్నారా నువ్వు? ఏమన్నా దూదులు పెట్టుకుని కవర్ చేసేది అనుకుంటున్నావు ఏంటి కడుపు అంటే? కడుపు అంటే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఎంత ఇబ్బంది పడతావో నీకు తెలుసు. మరి తెలుసు కూడా నువ్వు ఎందుకు అబద్ధాలు చెప్పావు? 3 జాంబీస్ అని అప్పుడు వ్యూస్ వచ్చేస్తాయి, లక్షల్లో వ్యూస్ వచ్చేస్తాయని చెప్పి చేసేసావు. ఓ ఇప్పుడు చేసేసిన తర్వాత నిన్ను అడగరా జనాలు? నువ్వు ఒక మాట అన్నప్పుడు అది జనాలు వింటారు, క్వశ్చన్లు వేస్తారని మనకు నీకు తెలీదా? బుద్ధి తెలీదా? ఇప్పుడు వీడియోకి వస్తే వీడు సానబెట్టి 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 10 రోజుల తర్వాత చెప్తాడు ఏమని, లతకి అబార్షన్ అయిపోయిందని, దాని ముక్కుల్లో అన్నిట్లో దూదులు పెట్టేసి దాన్ని చచ్చిపోయేలాగా చేసి దానికి సెలైన్లు పెట్టేసి అన్నిటి ఇంకా దాన్ని ఇంకా చచ్చిపోయింది ఇంకా అన్నాడు చేస్తాడు 10 రోజులు. ఇప్పుడు అయిపోయాడు, పిచ్చోడిని వాడేసుకున్నాడు. ఎంగేజ్మెంట్ అని నెల రోజులు ఆడుకున్నాడు, పిల్లల్ని ఒక వారం రోజులు వాడుకున్నాడు. ఎంగేజ్మెంట్ అని నెల రోజులు తర్వాత పిచ్చోడి కింద అయిపోయాడు అని ఒక 20 వీడియోలు. ఇప్పుడు అబార్షన్. నేను ఫస్ట్ నుంచి మీ అందరికి ఒక్కటే చెప్పిన, ఫస్ట్ నుంచి కూడా వాడు ఖచ్చితంగా అబార్షన్ అని వీడియో పెడతాడు, అది 10 రోజులని వీడియో తీస్తాడు అని చెప్పినా అట్లాగే జరిగింది. నిన్న 3 జాంబీస్ అని వీడియో పెట్టినప్పుడు అందరూ క్వశ్చన్లు వేసి అందరు అడిగి అందరు వీడియోలు చేసేటప్పటికి వీడికి భయం వేసింది. నిజమే కదా, 3 జాంబీసెస్ అంటే ఎక్కువ ఉంటాయి కదా, ఇప్పుడు ఏం చేయాలి ఏం చేయాలి, ఎవరేం పీకుతారులే, వ్యూస్ వచ్చేస్తాయి, మనకి డబ్బులు వచ్చేస్తాయి, ఎవరు ఏమనుకుంటే మనకెందుకు అన్న మెంటాలిటీలో ఉండిపోయాడు. ఆడికి పిచ్చి అయిపోయేది, సైకోగాడు అయిపోయాడు, మెంటల్ కొడుకు, బేపర్సిన కొడుకు, చెత్తనా కొడుకు, సావన నీ బతుకు. నీలాంటి చెత్తనా కొడుకు ఎవ్వరికి ఉండకూడదురా, నీలాంటి బోకెదవి ఎవ్వరికి పుట్టకూడదురా. ఎదవకనా నిన్ను అందరు తిడుతున్నారు చూడు, నీకే తగలాలి, నీకు ఆ నల్లదానికి ముద్ర బెండగా తగలాలి, ఆ పిల్లలకు తగలకూడదురా బోకున ఎదవ. నీలాంటి ఎదవలకి ఇలాంటి పిల్లలు పుడతారా? నీలాంటి చెత్త వీడియోలు చేసి ఆ సంపాదనతో బతుకుతున్నా నువ్వు నాశనం అవుతావు, 100% నాశనం అవుతావు నువ్వు చెత్త నా కొడక. ఏం వీడియో పెట్టావు రా అసలు? పోనీ చెప్తున్నావా? పోనీ ఏమైంది చెప్తున్నావా? పోనీ ఇదిగోండి ఇలాగయిందండి, రాత్రి ఇలాగయిందండి, లేకపోతే పొద్దున్న ఇలాగైందండి, పోనీ ఇలా హాస్పిటల్ తీసుకెళ్ళామండి ఇలాగయిందని అని చెప్తున్నారా? చెప్పట్లేదు. ఆడు నా వల్లే ఇట్లా అయ్యింది, నేను ఒకరు మంచి చేస్తాను కానీ చెడు జరగవు, ఎవరికి చేయను, నా ఇంట్లో ఇంత చెడు జరుగుతుందని నేను అనుకోలేదు, నాకు సావాలని ఉంది, నాకు బతకాలని లేదు, నాకు ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు, ఏం చెప్పాలో నాకు అర్థం, అసలు ఏముందిరా దాంట్లో? జెండు బాములు పెట్టుకుంటున్నావు, స్కిట్ చేస్తున్నావు, ఏం అర్థం కావట్లేదు, ఏం చెప్పాలో అర్థం కావట్లేదు, ఏం చేయను, నా ఇదేంటి ఇంకా నల్లదా అంటనమాట. ఇప్పుడు నల్లది ఈయనకేమో ఓదార్పు, ఏం కాదులే అని అన్నాడు. వీడికంటే తల ఎక్కడ పెట్టుకోవాలో తెలియట్లేదు. అసలు అబార్షన్ అంటే అసలు కడుపే లేదు కదా దానికి, దానికి కడుపు లేదు, ఏం లేదు, కాకరగా లేదు. నువ్వు అబార్షన్, నువ్వు 3 జాంబీస్ అని చెప్పేసినావు, మళ్ళీ అందరు క్వశ్చన్లు వేయడం వల్ల మళ్ళీ నిన్న చెప్పేసినావు 3 జాంబీస్ అని, మళ్ళీ ఎప్పుడో పాతది పిక్ పెట్టేసి మళ్ళీ వేస్తున్నావు. మరి ఇప్పుడు పిక్ ఏది, ఇప్పుడు వీడియో ఏది, మరి ఇప్పుడు పిక్ లేవు, ఇప్పుడు వీడియోలో అందరినీ వీడు క్వశ్చన్లు వేసేటప్పటికి వీడికి మళ్ళీ భయం స్టార్ట్ చేసి చెప్పేద్దాంలో ఏముంది అబార్షన్ అని చెప్తే ఎవరేం పీకుతారు, ఇంటికి వచ్చి ఏం పీకుతారా అని చెప్పి ఆడెక్కడికో వెళ్ళి జనానికి ఎవరికి కనిపించకుండా వీడియోలు చేసుకుంటున్నాడు. నా కొడక నీకు ఎలాగో ఏదో ఒక రోజున చెప్పులు దండేసి ఈడ్చేసి కొట్టపోతానే చూడరా, అది 100% జరుగుతుంది. నువ్వు నేను అన్నాను ఫస్ట్ నుంచి ఆడు అబార్షన్ ఉండదు ఉండదు ఉండదు, వీడికి అసలు కడుపు లేదు, దానికి అబార్షన్ అబార్షన్ అవుతుంది అని చెప్తాడు అన్నాను. ఇంకా అయిపోయింది, ఇంకా వాడేసుకున్నాడు కదా, పిల్లల్ని వాడేసుకున్నాడు, ముద్ర పండుగ కాడిని ఒక 2 నెలలు వాడేసుకున్నాడు. ఇప్పుడు ఈ నెలదాన్ని 10 రోజులు వాడుకుంటాడు, అంతే అయిపోయింది, ఇంకేం లేదు. రేపు ఏమంటాడంటే నల్లదాన్ని చూపిస్తాడు, లేదంటే ఈడే గోడకేసి కొట్టేసుకుంటాడు. మరి పిల్లల్ని ఎవడు చూసుకుంటున్నాడు రా? నీ బాబు చూసుకుంటున్నాడా, మీ అమ్మ చూసుకుంటుందా, ఎవరు చూసుకుంటున్నారు? నీ బతుకి ఎవడు రాడు నీ కొంపకి. నువ్వు నీ అన్నగాడు నీ పిల్లం వీడియోలు చేసుకుంటే మంచిగా అకౌంట్లో డబ్బులు పడిపోతున్నాయి, మంచిగా జలసాలు చేసుకుంటున్నారు. బయటికి వెళ్ళినా కానీ మాస్కులు పెట్టుకుని వెళ్ళే బతుకునేది. నీ మొహానికి నీ ఫేస్ కూడా ఎవరికి చూపించలేకపోతే అంత చండాలమైన బతుకంటే నీదే. ఇప్పుడు వీడియోలు చేసుకున్నా కానీ గర్వంగా చెప్పుకోగలదు. ఇప్పుడు ఇంట్లో వాళ్ళు కూడా ఎందుకు ఇలాంటి అంటే అవును ఇలాంటి ఎదవకి ఎలాగే బుద్ధి చెప్పడానికి గర్వంగా చెప్పుకుంటున్నా. నీకు దమ్ముంటే నువ్వు మొగ్గోడు అయితే చెత్తనా కొడక బోగునా కొడక మాస్క్ లేకుండా బయట తిరుగురా. నువ్వు మాస్క్ పెట్టుకుని తిరుగుతావు, ఎవరితో మాట్లాడవు, నీకు భయం, ఎవడైనా క్వశ్చన్ వస్తే నువ్వు భయంతో వెళ్ళిపోతావు, ఇంట్లోనే ఏడుతావు. ఆడింగోడు లేక పనులు చేసుకుంటూ ఆ ఆడింగోడు ఈ ఆడింగోడు ఇద్దరు పనులు చేసుకుంటూ బతుకుతారు. ఈ నెల దర్జాగా పడుకుంటుంది ఎప్పుడు ఆవలింతలు అసలు దీనికి అర్థం కావట్లేదు. ఓ నా మీద ఇట్లా నిందలేస్తున్నాడు, రేపు పొద్దున్న రియల్గా జరిగితే ఏంటని వీళ్ళకి అసలు ఏమైనా భయం ఉందా? ఇలాంటి వీడియోలన్నీ చేస్తున్నాము, రేపు పొద్దున్న నిజంగా అవుతాయేమో మనకి, ఇలాంటి వీడియోలు చేయకూడదు, చేస్తే మంచి వీడియోలు చేద్దాం, లేకపోతే పిల్లలతో కూర్చుని ఆడుకుంటూ చేయొచ్చు కదా, పోనీ దాన్ని వంట చేతు చేయొచ్చు కదా, పోనీ బయటికి వెళ్ళినప్పుడు చేయొచ్చు కదా. అబ్బాయి లేదు, రోజు ఏడుపు ఏడుపు. నా కొడక నిజంగా నీకు నీ కొంపలు నిజంగా ఏడుపు జరగాలరా. నువ్వు సస్తనే కానీ ఈ వీడియోలో నాగవు చెత్తనా కొడక, నువ్వు సావాలరా. ఎవడో ఒకడు వచ్చి నీకు ఫ్రస్ట్రేషన్లో నేను అదే ఏంటంటారు, ఫ్రస్ట్రేషన్లో వచ్చేసి ఎవడో ఒకటి నిన్ను పొడిచి పడి తిప్పుతాడు, దరిద్రం పోతుంది. బేబర్ష్ నా కొడుకు, ఏం వీడియో రాది అసలు? ఏం పెట్టినారు వీడియోలు? ఏం చెప్పకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఏం చెప్పకుండా వీడు ఏడుస్తూ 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 స్కిప్ చేస్తూ జెండు బాంబులు రాసుకుంటూ నా వల్ల అయ్యింది, ఇలాగ అవుతుందని నేను అనుకోలేదు, నాకు అసలు ఏం చేయాలో అర్థం కావట్లేదు, నాకు చచ్చిపోవాలనిపిస్తుంది, లత ఇలాగ అంటుంటే నాకు ఏం చెప్పాలో అర్థం కావట్లేదు, అసలు క్షమించే గుణమున్నా అసలు నా వల్ల ఇదంటే అసలు ఏం చెప్తున్నారా నువ్వు? ఫ్రెండ్స్ నిజంగా ఈడు ఏం చెప్తున్నాడు కూడా నాకు నిజంగా అసలు ఏం అర్థం కాదు. ఈ రోజైతే ఏం చెప్పలేదు. ఖచ్చితంగా ఇది అబార్షనే, అబార్షనే స్క్రిప్ట్. ఇది స్క్రిప్ట్ ఒక 10 రోజులు వస్తుంది ఈ స్క్రిప్ట్ అబార్షన్ మీద. దానికి మొత్తం కట్లు కట్టేసి సెలైన్లు పెట్టేసి దాన్ని మొత్తం సర్వనాశనం చేసేసి 10 రోజుల వరకు దాన్ని యూజ్ చేసుకుని దాన్ని మొహం నిండగా ఆయిల్ పూసేసి జెండు బొమ్మలు పూసేసేసి దూదులు పెట్టేసి ఎక్కడ పడితే అక్కడ దూదులు పెట్టేసి ఎక్కడ పడితే అక్కడ సెలైన్ పెట్టేసి దాన్ని బెడ్ మీద పడుకోబెట్టేస్తారు. దాన్ని కూడా 10 రోజులు. సిగ్గుండాల చెత్త నా కొడుకు. నువ్వు నిజంగా ఆడింగి నా కొడుకురా, నువ్వు నిజం మొగోడు కదరా. మొగోడు అయితే నీకు ఇలాంటి బతుకు ఎందుకు? నీ పిల్లలకి రేపొద్దున ఫ్యూచర్ ఏం చూపించాలా? పెళ్ళాన్ని ఎందుకు ఇలా టార్చర్ పెట్టడం, సొంతాన్ని ఎందుకు ఇలా టార్చర్ పెట్టడం? డబ్బులు వస్తాయి వస్తాయి, ఈ రోజు కాకపోతే రేపైనా వ్యూస్ పెరుగుతాయి. మన కంటెంట్ ఏదో ఒకటి చేయాలి, జెన్యున్గా చేయాలి అని ఉంటే నువ్వు ఒక మొగోడు అయితే నీకు ఉంటుంది. నువ్వు మొగోడు కాదు, నువ్వు ఆడింగి నా కొడుకు లంజ నా కొడక. నిన్ను చెప్పుతో కాదురా, నిన్ను దేనిచ్చి కొట్టాలరా నిన్ను. చెత్త నా కొడుకు, ఏం మనిషి నువ్వు, దున్నపోతురా నువ్వు, దున్నపోతు కానీ దానిరా నా కొడక. నిన్ను అసలు నువ్వు ఎదురింగుంటే పాటికి నా కొడక నిన్ను గోడకి తలకాయ కొట్టి నేను చంపేదని రా. నా దగ్గర ఓపుకున్న ఓపిక అంత కోపం వస్తుంది. కోపం ఉన్నప్పుడు మనిషి వీక్నెస్ ఉన్నదా, బలంగా ఉందా, స్ట్రాంగ్ ఉన్నదా అని చూడరు, ఓకేనా? ఈ నా కొడుకు ఎక్కడన్నా కనిపిస్తే ప్లీజ్ వీడియో పెట్టండి, వాడి అడ్రస్ పెట్టండి. ఎవరో ఒకరు వెళ్ళి 100% వాడి పని పడతారు, వాడు తోలు తీసి ఎండ పెడతారు. అయితే ఇదే ఫ్రెండ్స్, ఏం లేదు. వాడు తమ్నేల్ ఒకటి పెట్టాడు, 1 మినిట్ ఒకటి పెట్టాడు, ఏడ్చేసి జెండు బారేసి స్క్రిప్ట్ రాసి ఒక 10 రోజులు అబార్షన్ వీడియోలు వస్తాయి. నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, ఎవరు వాడికి సబ్స్క్రైబ్ చేయొద్దు, చేసిన వాళ్ళు తీసేసుకోండి, వ్యూస్ ఎక్కువ రానియద్దు. నిన్న కూడా వాడి వ్యూస్ లాస్ట్ వరకు చూడండి అంటున్నారు, ఎవరు చూడట్లేదు. మా వీడియోలు చూస్తే మీకు అర్థమైపోతుంది అది ఏంటన్నది. వాడిది ఈ వీడియోలో ఏం లేదు, చెప్పలేదు కూడా, అబార్షన్ అని కూడా చెప్పలేదు. 10 రోజుల దాకా ఇదే నడుపుతాడు, ఇంకా 10 రోజుల దాకా ఇదే నడుపుతాడు. అబార్షన్ అని కూడా కరెక్ట్గా చెప్పడు. రేపు చెప్పొచ్చు, లేదా రేపు పొద్దున్న దాన్ని బెడ్ మీద పడుకోబెట్టవచ్చు. అవన్నీ ఇంకా జరుగుతాయి. ఇంకా 10 రోజులు 20 రోజులు మనకి ఈ వీడియోలో వస్తాయి అబార్షన్ వీడియోలు. ప్లీజ్ నాకు సపోర్ట్ చేయండి. Thank you, thank you, thank you so much. నాకైతే అసలు వాడిని ఇంకా తిట్టాలనిపిస్తుంది, కానీ లెంత్ ఎక్కువైపోతుంది కాబట్టి నేను తిట్టలేకపోతున్నా. రేపు మళ్ళీ మంచి వీడియో పెడతాను. వాడైతే వీడియోలో ఏం పెట్టలేదు, ఏం లేదు, అబార్షన్ అని కూడా చెప్పలేదు, అసలు ఏమైందో కూడా ఎవరికి చెప్పలేదు. ఇది అబార్షన్ వీడియోనే, 10 రోజుల తర్వాత మనకు ఖచ్చితంగా వస్తుంది. ప్లీజ్ నాకు సపోర్ట్ చేయండి. రేపు మళ్ళీ మంచి వీడియోతో వస్తాను. Thank you.